Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉందా, ఏ వయసు వరకు పెరుగుతుంది, ఎంత ఇంప్రూవ్ అవుతుంది అనేది కూడా, ఎన్ని రోజులు వాడాలి అని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇంత ముందు కూడా దీని గురించి ఎన్నో రకాల వీడియోస్ కూడా నేను తీయడం అనేది జరిగింది. సో మేము ఆల్రెడీ ఇంట్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది గోల్డెన్ నెట్ మసాజ్ ఆయిల్. ఇది ఆన్లైన్ అమెజాన్ లో కూడా అవైలబుల్ ఉంది. అమెజాన్ ద్వారా కూడా చాలా మంది ఆర్డర్ తెప్పించుకుంటున్నారు, మా దాని కూడా డైరెక్ట్ గా కొంటున్నారు. దీన్ని సుమారుగా ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకు ఖచ్చితంగా ఇంప్రూవ్ ఇన్ఫర్మేషన్ సారీ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. థర్టీ టు థర్టీ ఫైవ్ వాళ్ళకు కొంచెం ఇంప్రూవ్మెంట్ తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఏజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా లావు, కొద్దిగా సైజ్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మంది ఎంత అని అనేది నిర్దిష్టమైనటువంటి సైజ్ అనేది ఏమీ ఉండదు, వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళ జీన్స్ బట్టి అది ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించే విధానం ఏంటి అంటే అంగం మీద, అంటే చాలా మంది కూడా ఇంతకుముందు నేను వీడియో తీశాను, బట్ చాలా మంది ఆ వీడియో నాకు దొరకడం లేదు సార్, ఎందుకంటే కొత్త మంది కొత్తగా వచ్చిన వాళ్ళకు దొరకవు కదా. సో వాళ్ళు మళ్ళీ చెప్పమంటే దాని గురించి నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను. సో అంగం చుట్టూ హెయిర్ తీసిన తర్వాత అంగం మీద రాసుకోవాలి ఈ ఆయిల్ ని. సుమారుగా ఏడు నుంచి ఎనిమిది చుక్కలు అంగం మీద ప్రెస్ చేసిన తర్వాత, అంటే స్ప్రే చేసిన తర్వాత బాడీ జాయింట్ ప్రెస్ చేసుకుంటూ ఇలా ముందటికి అని ఒకటే డైరెక్షన్ లా మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సుమారుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఒకటే డైరెక్షన్ లో మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత వన్ అవర్ దాకా క్లీన్ చేయకూడదు కూడా. అండ్ చాలా మంది కూడా అడుగుతున్నారు, అంటే ఈ మసాజ్ చేసుకుని వన్ టైమ్ టూ టైమ్స్ అంటే డైలీ టూ టైమ్స్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి సమస్యలు ఉండవు. ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మంత్స్ వాడాలి. వారం రోజులలో, పది రోజులలో, నెల రోజుల్లో పూర్తి రిజల్ట్ అనేది రాదు. మార్పు అనేది మీకు ఒక నెల రోజుల నుంచి పూర్తిగా కనబడుతూ ఉంటుంది. బట్ నాలుగు రోజులు నాలుగు నెలలు దీన్ని కంటిన్యూగా వాడుకోవాల్సి ఉంటుంది. సుమారుగా నాలుగు నుంచి ఐదు బాటిల్స్ పడుతుంది. సో ఇవి ఎక్కువగా వాడాలా, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని కూడా అడుగుతున్నారు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు రావు. అంతేకాకుండా అంగం మీద నరాలకు మంచి బలం చేకూరుతుంది, పటుత్వం వస్తుంది, టైమింగ్ పెరుగుతుంది. అంగంలో అంటే ఈ నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల అంగం కూడా మంచి స్ట్రాంగ్ అవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పద్దెనిమిది రకాలైనటువంటి వనమూలికలతోటి దీన్ని తయారు చేయడం అనేది జరిగింది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? సో ఇప్పటికీ కొన్ని వందల మంది దీన్ని ఆర్డర్ చేసుకున్నారు, హ్యాపీగా వాడుకుంటున్నారు. చాలా మంది రిజల్ట్ కనబడుతున్నారు కూడా నాకు చెప్పడం అనేది జరిగింది. కింద కామెంట్స్ లో కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? సో మీరు కనుక దీన్ని కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇస్తాను, డైరెక్ట్ గా ఆర్డర్ చేసుకొని మీరు తెప్పించుకోవచ్చు. మన దగ్గర నుంచి కావాలి అని అనుకుంటే కనుక మీకు త్రీ ఆర్డర్ పెట్టేసుకుంటే ఫోర్త్ బాటిల్ నేను ఉచితంగా పంపిస్తాను కూడా. ఓకేనా? త్రీ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తున్నాము. మీకు ఆఫర్ కావాలి అనుకుంటే మాకు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ లో మీ Address పంపించండి. దానికి మా phone pay, Google pay numbers పంపిస్తాము. మీరు దానికి అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు మీరు అమెజాన్ లో అయినా సరే త్రీ బాటిల్స్ బుక్ చేసుకోండి, నేను ఫోర్త్ బాటిల్ ని అడిషనల్ గా మీకు పంపించడం అనేది జరుగుతుంది. సో దీనిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా ఇది చీటింగ్ లేదంటే ఏదో ఫేక్ అట్లా అనుకోకండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. దీన్ని చాలా మంది ఉపయోగించి మంచి ఫలితాలను పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఈ ఆయిల్ గురించి నేను గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బట్ రీసెంట్ గా మేము దీని గురించి తిరగా తిరగా ఇప్పుడు దానికి పర్మిషన్ ఇవ్వడము, గవర్నమెంట్ దానికి అప్రూవల్ ఇవ్వడము, దాన్ని మార్కెట్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో అద్భుతమైన ఆయిల్, చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సో కేవలం ఒకసారి మీరు ప్రయత్నించి చూడడం వల్ల ఎలాంటి నష్టం అయితే ఉండదు. మనం ఎన్నో వేల రూపాయలు వృధాగా ఖర్చు చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఇది ఒకసారి మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా మంచి ఫలితాలు మీరు పొందుతారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో దీనికి వల్ల మీకు ఏమైనా సమస్యలు అంటే దీనివల్ల మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇలా ఉపయోగం గురించి కానీ ఇంకా మరింత సమస్యలతో మీరు బాధపడుతున్నా నన్ను సంప్రదించవచ్చు. పైన సోదరు నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్య నాకు ఫోన్ ద్వారా తెలియజేసి కూడా మీరు కొరియర్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.